ఛీ, ఆ బ్యాగ్ ఎవరిది? ఎవరు వచ్చిండ్లు?
అమ్మొచ్చిందే, అమ్మదే బ్యాగ్.
అమ్మొచ్చిందా? ఇప్పుడు ఎందుకు వచ్చింది? నువ్వు పిలిచినవా?
నేనేం పిలవలేదే, అమ్మకే మనల్ని చూడాలనిపించింది వచ్చింది.
మనల్ని చూడాలనిపించా? అదేం కాదు, మీ తమ్ముడికి పెళ్ళయింది కదా, ఇంట్లో నుండి వెళ్ళగొట్టినట్టున్నాడు, ఇంకా మన దగ్గర ఉందామని వచ్చింది.
అట్లేం లేదే, ఎందుకు అట్లా ఆలోచిస్తావు?
నాకైతే తెలియదు, ఆమె అయితే మన ఇంట్లో ఉండదు, ఇప్పుడే పంపించేసేయండి.
పిచ్చి మాటలు వదిలేసి బ్యాగ్ తీసుకుని అమ్మ రూమ్లో పెట్టు.
అమ్మ రూమా? అదెక్కడుంది?
గెస్ట్ రూమ్ ఉంది కదా, అందులో అమ్మ ఉంటుంది, అక్కడనే పెట్టిరా బ్యాగ్.
మీ అమ్మే ఇక్కడ ఉండొద్దని నేను చెప్తుంటే మళ్ళీ బ్యాగ్ తీసుకెళ్ళి రూమ్లో పెట్టమంటానమేంది? నాకు తెలీదు, ఆమె అయితే ఉండొద్దు.
సరే, ఆ మాట నువ్వే చెప్పు, అమ్మని పిలుస్తా. అమ్మా ఒకసారి రండి.
అమ్మ నువ్వా? నేనే అమ్మా. ఎప్పుడు వచ్చావమ్మా? కనీసం ఫోన్ కూడా చేయలేదేంటి? నీకు ఫోన్ చేశానే, నువ్వు లేపలేదు. అల్లుడు గారికి ఫోన్ చేస్తే రెండు రోజులు ఉండిపోతాను అల్లుడు అంటే రా అన్నారు, అందుకే వచ్చాను. అవునా అమ్మా, సరే వచ్చావు కదా, ఒక వారం రోజులు ఉండిపోదువులే. ఇంకా నీ ఇంట్లో ఉంటానా? నువ్వు ఇన్ని మాటలు అంటుంటే విని కుక్క కూడా పడదు ఇలాంటి మాటలు. నేనుంటానా ఇంట్లో? అవన్నీ నిన్ను కాదమ్మా అన్నది, నేను అత్తయ్య అనుకున్నాను. అత్తయ్య అయితే అత్తయ్యని పట్టుకొని ఇన్నేసి మాటలు అంటావా? ఎప్పుడు ఫోన్ చేసినా కూడా మీ అత్తయ్య ఉందా అమ్మా అని అంటే, మా అత్తయ్య మా దగ్గరికి రాదమ్మా, ఆమెకు ఊర్లు ఉండడమే ఇష్టమమ్మా అని అంటావు. కాదు, ఆమె నీ దగ్గర ఉండడం నీకు ఇష్టం లేదు, ఆమెను రమ్మని కూడా పిలవనుకుంటా, అందుకే మీ అత్తయ్య రాదు నీ దగ్గరికి. నేనుండా, ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండా. అల్లుడు గారు నన్ను దింపేసి రండి.
అదేంటి అత్తయ్య, రెండు రోజులు ఉండి వెళ్ళండి.
అలా కాదు అల్లుడు గారు, నేను వెళ్ళాలి. నేను ఇప్పుడు వెళ్తేనే తనకి బుద్ధి వస్తుంది, లేకపోతే తనకి బుద్ధి ఎలా వస్తుంది? చూసావానే అల్లుడు గారు, నేను మీ అమ్మని అయినా రెండు రోజులు ఉండేళ్ళు అని అంటున్నాడు, నువ్వేమో వాళ్ళ అమ్మని అసలు రానివ్వవు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవే. అలా ఏం కాదమ్మా.